ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చే నెల 3న పవన్ కళ్యాణ్ తెనాలిలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా మార్కెట్ సెంటర్లోని సభాస్థలాన్ని Janasena PAC chairman, Janasena, BJP, TDP ఉమ్మడి తెనాలి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. మార్కెట్లోని వ్యాపారస్తుల దగ్గరకు వెళ్లి పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా కొంత అసౌకర్యం కలుగుతుందని, పర్యటన మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని అభ్యర్థించారు. ఏప్రిల్ 3వ తేదీన సాయంత్రం 4 గంటలకు హెలికాప్టర్లో తెనాలి చేరుకుంటారని తెలియజేశారు. అనంతరం వారాహి మీదుగా పట్టణ ప్రధాన వీధుల్లో రోడ్ షో పవన్ కళ్యాణ్ నిర్వహించి మార్కెట్ సెంటర్లోని పోరా వేదిక వద్ద బహిరంగ సభలో పాల్గొంటారు. ఇక ఈ సభను టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు విజయవంతం చేయాలని, అన్ని వర్గాల ప్రజలు విశేష సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని మనోహర్ కోరారు.
అందరూ నమస్కారం అండి. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలికి ఏప్రిల్ 3వ తారీఖున సాయంత్రం 4 గంటకి హెలికాప్టర్ ద్వారా రాబోతున్నారు. సో మొట్టమొదటి కార్యక్రమం ఆయన పిఠాపురంలో 3 రోజులు నిర్వహించుకుని దాని తర్వాత తెనాలికి ఈ ప్రాంతానికి మొట్టమొదటిసారి ఎన్నికల శంఖారావం ఒక విధంగా భవిష్యత్తులో ఏ విధంగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మేము చేయబోయే అనేక కార్యక్రమాల గురించి, ఉమ్మడి ప్రణాళిక గురించి, రాజకీయ వ్యూహాల గురించి, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ అమరావతి ప్రాంతంలో మేము చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు, అటువంటి ప్రణాళిక దేనికైతే మేము సిద్ధమయ్యామో, ఎందుకోసం ఈ ప్రాంతం కోసం అమరావతి రాజధాని ఈ ప్రాంతంలోనే ఉండాలో అనే విషయం పైన కూడా మేము పోరాడాము. ఈ వివరాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు వివరిస్తారు. ప్రత్యేకంగా ఆయన్ని మనం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సత్తెనపల్లిలో జరిగిన జనసేన పార్టీ బహిరంగ సభలో ఆ రోజున ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా 231 మంది రైతులకి, కుటుంబాలకి 1,00,000 రూపాయలు చొప్పున వాళ్ళకి ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకి 2,31,00,000 రూపాయలు ఆ రోజున ఆయన నిధులు సమీకరించి మేము అందరికీ పంచాం. సమాజానికి ఉపయోగపడే వ్యక్తి, రాజకీయ కోణం నుంచి చూస్తే త్యాగాలు చేశారనే భావన కూడా లేదు ఆయనలో. ఆయన నిజాయితీగా మన రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తగ్గాల్సి వచ్చిన పరిస్థితుల్లో కూడా ఎన్నో అవమానాలు పడినా, ప్రజలు ఆయన్ని రకరకాలుగా అపోహలు సృష్టించినా కూడా.
సంగం.